హరి ఓం దస్త శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా నా పేరు బాలగోపాల దుర్గాప్రసాద్. మీరు చూస్తున్నారు శ్రీ గాయత్రీ దేవి జ్యోతిష్యాలయము. కృష్ణా జిల్లా ఘంటసాల మండలంలో ఘంటసాల గ్రామంలో వెంచేస్తున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావన మహర్షి స్వామివారి దివ్య దేవాలయ ప్రధాన ఆస్థాన సిద్ధాంతి. సో ఈ యొక్క క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన ఈ ఉగాది సందర్భంగా ఉన్నటువంటి సంవత్సర కాలం పరిస్థితులను మనం ఈ రోజున ఈ వీడియోలో సంక్షిప్తంగా తెలియపరచడం జరుగుతుంది. కావున ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూసేటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక మీరు విజిట్ చేసినట్లయితే కింద ఉన్నటువంటి లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు మేము చెప్పేటువంటి విషయాలు అనేటువంటివి అర్థవంతంగా అర్థమవుతాయి. అంతేగాని మీరు స్కిప్ చేసుకుంటూ పోతే మీకు ఎక్కడా కూడా ఏదైతే ఏ పాయింట్ ఉంటుందో ఆ పాయింట్ అనేది మీకు అర్థం కాదు. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని చెప్పనేసి సగౌరవంగా తెలియపరుస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం శ్రీ శోభకృత నామ సంవత్సరం ముగించుకుని క్రోధి నామ సంవత్సరంలోకి ముందుకు సాగుతున్నాము. ఈ శోభకృత నామ సంవత్సరంలో మీరు ఏదైతే పనులు వాయిదా వేసుకుని ఉన్నారో, అలాగే మీకు పనులు ముగించకుండా జరిగినటువంటి కాలంలో పనులు వాయిదా ఉన్నాయో అవన్నీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం అన్నా కూడా ఖచ్చితంగా కంప్లీట్ కావాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అనేటువంటిది రాజు కుజుడు, మంత్రి శని, సైన్యాధిపతి ఆర్ఘాధిపతి మేఘాధిపతి శనీశ్వరుడు, ధన్యాధిపతి చంద్రుడు, సస్యాధిపతి నీరసాధిపతి కుజుడు, అదేవిధంగా రసాధిపతి గురుడు ఒకటి చేత ఈ నవనాయకులలో 2 ఇంతలు శుభముగాను 7 ఇంతలు అశుభమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ పేరులోనే ఉంది మనకి క్రోధము, మదము, వాత్సల్యము. అంటే ఈ మద వాత్సల్యాల్లో ఒకటైనటువంటి క్రోధము చేత మనిషి అనేటువంటి ప్రభావితం చెంది తనకున్నటువంటి సద్గుణాలను నిరపయోగంగా తనను ఆ సద్గుణాలను భావన చేతను మైమరిచి తనకున్నటువంటి మద అహంకారం చేత క్రోధం వలన ఖచ్చితంగా చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు ముందుకు సాగి తను ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించి తనకున్నటువంటి క్రోధము చేత చెడు వ్యసనాలకు అలవాటు పడేటువంటి పరిస్థితి గోచరిస్తున్నది. కావున ముఖ్యమైనటువంటి రాసుల వారు సరైనటువంటి స్థితిగతులు ఎంత తెలుసుకుని మన యొక్క ఉన్నటువంటి పంచాంగ రీత్యా ప్రతిరోజు ప్రతినిత్యము కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తున్నాయి, ఏ విధమైనటువంటి గ్రహచారం గోచరిస్తున్నది అనేటువంటి విషయాలను తెలుసుకుని ముందు అడుగు వేయట అన్ని విధాలా కూడా శ్రేయస్కరము, శుభ ఫలితము. ఎందువల్లంటే జరుగుతున్నటువంటి పరిస్థితులంతా కూడా తారుమారుగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే మంచి ఫలితాలు అనేటువంటివి సిద్ధించకుండా ఆటంకమైనటువంటి పరిస్థితులు, మనం ఏదైతే పని అనుకుంటున్నామో ఆ పని ముందుకు సాగేటువంటి సమయంలో సరైనటువంటి ఫలితాలు సిద్ధించకుండా, సరైనటువంటి నిర్ణయం తీసుకోకుండా మన మనస్సును ప్రభావితం చేసి మన మనస్సును మలినం చేసి ముందుకు వెళ్లకుండా ఉండడానికి ఆటంకం పరిగేటువంటి పరిస్థితి. కాబట్టి మనకున్నటువంటి జ్యోతిష్య శాస్త్రాన్ని అనుగుణలో పెట్టుకుని ఆ జ్యోతిని మనం రెండు చేతులతో పట్టుకుని కనుక మనం వెలుగుతూ వెలుగు నీడలో కనుక వెళ్ళినట్లయితే అన్ని విధాలా కూడా మనకి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయన్నటువంటి విషయాన్ని మనం ప్రస్తావన చేసుకున్నట్లయితే, శ్రీ గురుభ్యో నమో నమః. గతంలో మీరు ఏదైతే పనులను వాయిదా వేస్తున్నారో ఆ పనులు తొందరగా పూర్తవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి ధన వాత్సల్యము చేత కోపము అనేటువంటిది బాగా పెంపొందడం చేత అన్నదమ్ముల మధ్య కానీ, అలాగే దంపతులు ఎవరైతే దంపతులు ఉన్నారో వారి మధ్య శరీరమైనటువంటి దంపత అన్యోన్యత అనేటువంటిది క్షీణించి వారి మధ్య ఉన్నటువంటి క్రోధ వాత్సల్యం చేత కొంత విరోధ వాతావరణం చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అన్నదమ్ముల మధ్య వైరుధ్యం ఉంటుంది. అలాగే రాజకీయ పరంగా ఉండేటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా తమకున్నటువంటి క్రోధము అనేటువంటిది వృద్ధి పొందటం వలన తమ మాట తీరు విధానం అనేటువంటిది సరిగ్గా ఉండకపోవటం వలన కొంత సరైనటువంటి సమస్యలు అనేటువంటి ఎదురవుతాయి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండుట అన్ని విధాలా కూడా మంచిది. అలాగే వ్యవసాయ అనుకూలత అనేటువంటిది కనుక మనం ప్రస్తావన చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి పరిస్థితులు అనేటువంటివి ఏదైతే క్షీణించినాయో అవన్నీ కూడా పురాతనంగా వృద్ధిలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ప్రజలలో భక్తి భావన అనేటువంటిది క్షీణించి ఉన్నదన్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఖచ్చితంగా అది పునరావృద్ధి పొంది భక్తి భావన అనేటువంటిది ఖచ్చితంగా పెంపొంది ముందుకు సాగడానికి ఈ క్రోధినామ సంవత్సరం అనేటువంటిది ఎంతగానో సానుకూలమైనటువంటి ఫలితాలను సిద్ధిస్తాయి. అదేవిధంగా మధ్యమం ఉన్నటువంటి వర్షములు ఏవైతే ఉన్నాయో అపర పంట అనేటువంటిది వృద్ధి పొంది వరి అనేటువంటి పంట అనేటువంటిది సానుకూల వాతావరణంలో పొందినప్పటికీ అపరాల పంట అనేటువంటిది క్రమేపీ వృద్ధి చెంది సరైనటువంటి లాభసాటి వ్యాపారంగా ఈ యొక్క వ్యవసాయం అనేటువంటిది అన్ని విధాలా కూడా శుభఫలితం సిద్ధిస్తున్నది. హరి ఓం దశ శ్రీ గురుభ్యో నమో నమః. ఈ క్రోధనామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ఆదాయము, అదేవిధంగా వ్యయము, రాజపూజ్యము, అవమానము అనేటువంటి విషయాలను మనం ప్రస్తావన చేసుకున్నాము. మొట్టమొదటిసారిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయము 8 భాగాలుగా ఉంటే ఖర్చు 14 భాగాలుగా ఉన్నది. అదేవిధంగా రాజపూజ్యము 4 భాగాలుగా ఉంటే అవమానము 3 భాగాలుగా ఉన్నది. ఈ రాశి వారికి రాజపూజ్యం అనేటువంటిది మహా బాగుగా ఉన్నది. తర్వాత అంశము వృషభ రాశి వారికి ఆదాయము 2 భాగాలుగా ఉంటే ఖర్చు అనేటువంటిది 8 భాగాలుగాను, అదేవిధంగా రాజ్యపూజ్యము విషయాన్ని కనుక రాజపూజ్యము అంటే మనకున్నటువంటి గౌరవ మర్యాదలు. ఈ గౌరవ మర్యాదలు అనేటువంటివి 7 భాగాలుగా విభజించబడ్డాయి. అదేవిధంగా అవమానము 3 భాగాలుగా విభజించబడ్డాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయము 5 భాగాలుగా ఉంటే వ్యయము 5 భాగాలుగా ఉన్నది. అదేవిధంగా రాజపూజ్యము 3 భాగాలుగా ఉంటే అవమానము 6 భాగాలుగా విభజించబడ్డాయి. అదేవిధంగా కర్కాటక రాశి. ఈ యొక్క క్రోధినామ సంవత్సరము కర్కాటక రాశి వారికి మిక్కిలి శ్రేయస్కరంగా ఉన్నది. ఏ విధంగా అంటే ఆదాయము 14 ఇంతలుగా లాభాన్ని చేకూరిస్తే వ్యయము 2 ఇంతలుగా విభజించబడినది. అదేవిధంగా రాజ్యపూజ్యము 6 భాగాలుగా విభజించబడినట్లయితే అదేవిధంగా అవమానము 6 భాగాలుగా విభజించబడినది. తదనంతరము సింహరాశి ఆదాయం అనేటువంటిది 2 భాగాలుగా ఉన్నట్లయితే వ్యయం అనేటువంటిది 14 భాగాలుగా విపరీతమైనటువంటి ఖర్చుతో కూడుకున్నది. తదుపరి రాజపూజ్యము 2 భాగాలుగా ఉన్నట్లయితే అవమానము 2 భాగాలుగా విభజించబడినది. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరము సాతామతంగానే సమతాస్థలంగా ఉన్నది. ఆదాయము 5 భాగాలుగా ఉన్నట్లయితే వ్యయం కూడా 5 భాగాలుగానే ఉన్నది. అదేవిధంగా రాజపూజ్యము 5 భాగాలుగా ఉన్నట్లయితే ఖర్చు కూడా 2 భాగాలుగా ఉన్నది. తదనంతరము కన్యరాశి. కన్యరాశి వారికి కూడా తదనంతరము తులారాశి. తులారాశి వారికి ఆదాయము 2 భాగాలుగా ఉన్నట్లయితే ఖర్చు అనేటువంటిది 8 భాగాలుగా ఉన్నది. తదనంతరము రాజపూజ్యము 1 భాగంగా ఉన్నట్లయితే అవమానము 5 భాగాలుగా విభజించబడినది. తదనంతరము వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయము 8 భాగాలుగా ఉన్నట్లయితే వ్యయం అనేటువంటిది 14 భాగాలుగా విభజించబడినది. తదనంతరము రాజపూజ్యము 4 భాగాలుగా ఉన్నట్లయితే అవమానము 5 భాగాలుగా విభజించబడినది. తదనంతరము ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఆదాయము 11 భాగాలుగా ఉన్నట్లయితే ఖర్చు అనేటువంటిది 5 భాగాలుగా విభజించబడినది. తదనంతరము రాజపూజ్యము 7 భాగాలుగా ఉన్నట్లయితే అవమానం అనేటువంటిది 5 భాగాలుగా విభజించబడినది. తదనంతరము మకర రాశి వారికి ఆదాయము 14 భాగాలుగా ఉన్నట్లయితే ఖర్చు అనేటువంటిది కూడా దానికి సమానంగానే 14 భాగాలుగా విభజించబడినది. అదేవిధంగా రాజపూజ్యం అనేటువంటిది 3 భాగాలుగా ఉన్నట్లయితే అవమానం అనేటువంటిది ఒక భాగంగా విభజించబడినది. తదనంతరము కుంభరాశి వారికి 14 భాగాలుగా ఆదాయం అనేటువంటిది ఉన్నట్లయితే వ్యయం అనేటువంటిది కూడా 14 భాగాలుగా విభజించబడినది. తదనంతరము రాజపూజ్యము 6 భాగాలుగా ఉన్నట్లయితే అవమానము ఒక భాగంగా ఉన్నది. తదనంతరము మీనరాశి వారికి ఆదాయం అనేటువంటిది 11 భాగాలుగా ఉన్నట్లయితే వ్యయం అనేటువంటిది 6 భాగాలుగా విభజించబడినది. అదేవిధంగా రాజపూజ్యం అనేటువంటిది 2 భాగాలుగా ఉన్నట్లయితే అవమానము 4 భాగాలుగా విభజించబడినది. సో ఫైనల్గా మనం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం అనేటువంటిది మిక్కిలి శ్రేయస్కరంగా ఏ రాశి వారికి ఉన్నది అనేటువంటి విషయాలను కనుక మనం ప్రస్తావన చేసుకున్నట్లయితే మేషరాశి వారికి, అదేవిధంగా మకర రాశి వారికి, తదనంతరము కర్కాటక రాశి వారికి, తదుపరి స్థానము ధనుసు రాశి వారికి మిక్కిలి ఆమోదదాయకంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం అనేటువంటిది ముందుగా సాగి ఉన్నది. కాబట్టి మనం ఏదైతే పనిని చేసేటువంటి ముందు మన ఆదాయ వ్యయాలను మనసులో పెట్టుకుని మనకున్నటువంటి పిండి కొద్ది రొట్టె అనేటువంటి సంభావన భావనను మన మనసులో పెట్టుకుని ఎంతైతే మనకు ఆదాయం వస్తున్నదో దానికి తగినటువంటి ఖర్చును చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా మనకి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఏదైతే మనం పని చేసుకుంటున్నామో దానికి తగినటువంటి వివరణ ఖచ్చితంగా మన మనసులో ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఏదైతే మనం చేయాలనేటువంటి సదుద్దేశంతో ఉన్నామో దానికి ఎంత ఖర్చు చేయాలనేటువంటి భావన అనేటువంటిది ఖచ్చితంగా మనకి తెలిసి ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఇతరులు చెప్పేటువంటి మాటలు ఉంటాయో ఈ యొక్క రాశి ఫలితాల్లో ఉన్నటువంటి సంభావన భావాలను మీరు మనసులో దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు మీకు వినిపిస్తున్నాయో ఆ శుభ ఫలితాలను ఆచరించి ముందుకు సాగుట అన్ని విధాలా కూడా దిగ్విజయాన్ని అందించడానికి శ్రేయస్కరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం దత్త. ముందుగా నా పేరు బాలగోపాల దుర్గా ప్రసాద్. మీరు చూస్తున్నారు శ్రీ గాయత్రీ దేవి జ్యోతిష్యాలయము, ఘంటసాల, కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో వించేస్తున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావన మహర్షి స్వామివారి దివ్య దేవాలయంలో ప్రధాన అర్చక స్వామివారిగా నేను పనిచేస్తూ ఉన్నాను.
శ్రీ గాయత్రీదేవి జ్యోతిష్యాలయం అనేటువంటి సేవా సంస్థ ద్వారా నేను గాయత్రీదేవి జ్యోతిష్యాలయ ప్రారంభం చేస్తున్నాము. కాబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ, అదేవిధంగా వివాహాది శుభ కార్యక్రమాలకు శుభముహూర్తాలు నిర్ణయించుట, గృహప్రవేశము, శంకుస్థాపన, అదేవిధంగా సత్యనారాయణ స్వామివారి వ్రతము, శుభ ఫలితాలు సిద్ధించడానికి అన్ని విధాలా కూడా మాకు తెలిసినటువంటి పరిజ్ఞానం అనుసరించి శుభముహూర్తాలు నిర్ణయించి మీ యొక్క జాతక రీత్యా ఉన్నటువంటి సమస్యలను పరిగణలో తీసుకుని నిత్య గాయత్రి ఉపాసకుల చేత సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధించాలనేటువంటి సదా సంకల్పంతో మీకు అన్ని విధాలా కూడా దిగ్విజయ ప్రాప్తి కలగాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు అన్ని వేళలా మీకు విరసిల్లాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏమైతే మీకు జాతకంలో వివాహం కానటువంటి వారికి కానీ, వివాహం అవ్వకుండా వారికి ఉన్నటువంటి దోషములను పరిగణలో తీసుకుని ఏ విధమైనటువంటి పూజా ఫలితాలు అంటే మనకున్నటువంటి తక్కువ ఉన్నటువంటి పరిహార బలంతో మనకు శక్తి కొలది మన పని అయ్యేటువంటి విధంగా మనం ఏ విధంగా ముందుకు సాగాలి, అదేవిధంగా ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి వారు అన్ని విధాలా కూడా విసిగి వేసారి ఉంటారు. కాబట్టి వారు ఏ విధంగా ఉద్యోగ ఫలితాలు సిద్ధించాలి, తదనంతరము సంతానము లేక బాధపడేటువంటి వారికి సంతాన ప్రాప్తి కలగడానికి ఏ విధమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకున్నట్లయితే వారికి శుభ ఫలితాలు సిద్ధిస్తాయనేటువంటి విషయాలను శ్రీ గాయత్రీదేవి జ్యోతిష్యాలయం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కావున ఇది 10 మందికి కూడా ఉపయోగపడేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి సద్భావన చేత తెలియపరచడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శ్రీ గాయత్రీదేవి జ్యోతిష్యాలయ శాస్త్రాన్ని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారని చెప్పనేసి, అదేవిధంగా మీ యొక్క శ్రేయోభిలాషులకు స్నేహితులకు చేరవేస్తారని చెప్పనేసి ఖచ్చితంగా తెలియపరుస్తూ ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్ట్ను శ్రీ గాయత్రీదేవి జ్యోతిష్యాలయానికి అందిస్తారని చెప్పనేసి సగౌరవంగా తెలియపరుస్తూ అందరూ బాగుండేటువంటి విధంగా ఆ అమ్మవారి చల్లని దీవెన అన్ని కుటుంబాల్లో విరసిల్లాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శాంతి. పూర్తి జాతక విశ్లేషణ గురించి అనగా మేము అనుకున్నటువంటి విషయం ఏమిటంటే, మొట్టమొదటిసారిగా 100 మంది ఎవరైతే ఫోన్ కాల్ ద్వారా విషయాన్ని తెలియజేసుకోవాలని చెప్పని అనుకుంటున్నారో మొదటి 100 మందికి కూడా ఉచితంగా జాతక విశ్లేషణ చెప్పాలనేటువంటి సదుద్దేశంతో ప్రారంభించడం జరుగుతుంది. కావున ఎవరైతే పూర్తిగా ఈ వీడియోను చూసి ఉన్నారో వారు ఫోన్ ద్వారా మాకు మేము మీ యొక్క విషయాలను తెలియజేసినట్లయితే మేము మాకున్నటువంటి పరిజ్ఞానం అనుసరించి మీరు ఏదేమైనటువంటి ఫలితాలు మీకు గోచరించాలో, ఆ అమ్మవారిని ఆశీస్సులు అందించాలో ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ సగౌరవంగా అన్ని విధాలా కూడా శుభఫలితాలు సిద్ధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.